నార్త్ కొరియా గురించి మనం బయట చాలా ఆర్టికల్స్ కానీ కొన్ని డాక్యుమెంటరీస్ కానీ చూస్తూనే ఉంటాం. అయితే నార్త్ కొరియాని సహజంగానే ఓపెన్ జైల్ అంటూ ఉంటారు. ఓపెన్ జైల్ అంటే ఫ్రీడమ్గా ఉండడానికి కానీ ఇష్టమైన పనులు చేయడానికి కానీ నార్త్ కొరియాలో మనకి ఇష్టం వచ్చిన ఉండడానికి వీలు కాని పని. అయితే నార్త్ కొరియాలో మనకి చాలామంది పేదరికంలోనే ఉంటారు. చాలామందికి మూడు పూటలు అన్నం తినడానికి తగిన తిండి కూడా అక్కడ ఉండదు. కానీ ఆ దేశం మాత్రం ఎక్కువ బడ్జెట్ని న్యూక్లియర్ వెపన్స్ మీదే ఖర్చు చేయడానికి ఇష్టపడుతూ ఉంటుంది. లైక్ మీరు చూసుకున్నట్లయితే కిమ్ జాంగ్ అక్కడ ప్రజల గురించి అసలు పట్టించుకోరు. ఎవరు తిన్నారా ఉన్నారా అతనికి ఏం పట్టరాదు. మన కంట్రీ ఇవాళ ఎన్ని న్యూక్లియర్ వెపన్స్ని కొన్నాము, నార్త్ కొరియా మీద ఎవరు త్వరగా యుద్ధం చేయడానికి కూడా ఇష్టపడరు. వీళ్ళ దగ్గర ఎకానమీ అంత బాగోపోయినా సరే ఇది నార్త్ కొరియా అనేది ఒక న్యూక్లియర్ పవర్. న్యూక్లియర్ వెపన్స్ చాలా ఉండడంతో వేరే కంట్రీస్ సహజంగా నార్త్ కొరియా మీదకి యుద్ధం చేయడానికి ఇష్టపడదు. అమెరికానే మనకి అప్పుడప్పుడు చాలా భయపడుతూ ఉంటుంది. నార్త్ కొరియా మీద యుద్ధం చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు కిమ్ మామ్లోని ఒక అదర్ యాంగిల్ చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. మన కిమ్ మామ్లో ఈ యాంగిల్ కూడా ఉందా అని చెప్పి నెటిజన్స్ సైతం ఆశ్చర్యపోతున్నారు. అసలు ఏంటి కిమ్ మామ్ ఏం చేస్తున్నాడు ఏంటో ఒకసారి మనం చూద్దాం. వామ్మో కిమ్ మామ్లో ఈ షేడ్ కూడా ఉందా? 25 మంది వర్జిన్ అమ్మాయిలతో కిమ్ మామ్ ఏం చేస్తున్నారంటే, 25 మంది వర్జిన్ అమ్మాయిలతో కిమ్ మామ్ ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మీరు చూసుకున్నట్లయితే నార్త్ కొరియా ఎంటైర్లీ డిఫరెంట్. ప్రపంచంలో చూసుకుంటే నార్త్ కొరియా ఎంటైర్లీ డిఫరెంట్. అక్కడ రూల్స్ కానీ మీరు చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ క్యాలెండర్ చూసుకుందాం. మనం ప్రజెంట్ 2024లో ఉన్నాం. నార్త్ కొరియాలో వాళ్ళ క్యాలెండర్ కంప్లీట్ అండ్ డిఫరెంట్. వాళ్ళు 2024 కాదు, వాళ్ళు అసలు కంప్లీట్ డిఫరెంట్ వరల్డ్లో నివసిస్తున్నారని చెప్పాలి. అలాగే పనిష్మెంట్స్, చిన్న చిన్న తప్పులు కూడా తప్పు అనేది చిన్నదా పెద్దదా ఉండదు. పనిష్మెంట్స్ అనేవి చాలా ఘోరంగా ఉంటాయి. వాళ్ళ అధ్యక్షుడు చెప్పిన పరిధిలోనే అక్కడ ఉన్న సిటిజన్స్ అందరూ నడుచుకోవాల్సిన పరిస్థితి. అలాగే రూల్స్ కూడా ఆయన చెప్పిందే వేదం, ఆయన ఏం చెప్తే ఆ కంట్రీలో అలాగే చేయాలి. సో దాన్ని ఆ రూల్స్ని అతిక్రమిస్తే మాత్రం పనిష్మెంట్స్ ఉంటాయి. అప్పుడప్పుడు డెత్ పెనాల్టీ కూడా వేస్తూ ఉంటారు. అలాగే మీరు చూస్తే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్, మీరు చాలా వీడియోస్లో కూడా చూస్తూ ఉంటారు, నార్త్ కొరియా బోర్డర్ క్రాస్ చేసి ఎవరన్నా పారిపోవాలని చూస్తే మాత్రం వాళ్ళ ప్రాణాలతో బయటపడేది చాలా తక్కువ పర్సంటేజ్లోనే ఉంటుంది. బోర్డర్ పోలీసులు ఉంటారు. మీరు బోర్డర్ క్రాస్ చేసి వెళ్ళాలంటే మాత్రం లైఫ్ రిస్క్ పెట్టాల్సిన పరిస్థితి అని చెప్పాలి. సో బతికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. హై సెక్యూరిటీ ఉంటుంది. మీరు ఆ కంట్రీని వదిలి వేరే కంట్రీ బోర్డర్ ద్వారా తప్పించుకుందామంటే అది ఇంపాసిబుల్. అలాగే మీరు జెన్యున్గా ఫ్లైట్లో వెళ్దామన్నా కూడా చాలా రూల్స్ అడ్డొస్తాయి. సో ఆ కంట్రీని తప్పించుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పాలి. మీరు అలాగే సో మన కిమ్ మామ్ అనేవాడు చాలా క్రూయల్ లీడర్. సో వరల్డ్లోనే తీసుకుంటే నెంబర్ 1 స్థానంలో ఉంటాడు. ప్రజల్ని కష్టపెట్టడం ఎలా కానీ కష్టతరమైన రూల్స్, ఒక క్రూయల్ లీడర్ అని చెప్పి ఇప్పటికే అతనికి ఒక బ్రాండ్ అనేది పడిపోయింది. అయితే రీసెంట్గా కిమ్ మామ్లో ఒక కొత్త యాంగిల్ అనేది బయటపడింది. సో దీన్ని ఒక ఆవిడ బయటపెట్టడం జరిగింది. అదేంటంటే తాజాగా యోవోమి పార్క్, మీరు చూసుకున్నట్లయితే ఈ పిక్చర్లో ఈవిడ పేరు యోవోమి పార్క్. ఈవిడ తాజాగా మన కిమ్ మామ్ మీద ఒక సంచలన కామెంట్స్ చేయడం జరిగింది. ఏంటంటే ప్రతి సంవత్సరం కిమ్ మామ 25 మంది వర్జిన్ గర్ల్స్ని సెలెక్ట్ చేస్తారంట. ఈ 25 మందిని సెలెక్ట్ చేసి ఏం చేస్తున్నారు ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కిమ్ మామ ప్రతి సంవత్సరం 25 మంది వర్జిన్ గర్ల్స్ని సెలెక్ట్ చేస్తారు. ఆ 20 మందిని కూడా ఉట్టిగా ఏం సెలెక్ట్ చేయరు, దానికి కూడా కొంత క్రైటీరియా ఉంది. ఎవరు పడితే వాళ్ళని పిక్ చేయడం అనేది జరగదు, కొంత క్రైటీరియా ఉంది. ఆ క్రైటీరియా బట్టి ఈ 25 మందిని సెలెక్ట్ చేసి ఏం చేస్తారో ఒకసారి చూద్దాం. సో దానిలో ఫస్ట్ క్రైటీరియా ఏంటంటే అందంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఫేర్గా ఉండాలి, మన కిమ్ మామ చూడంగానే చాలా అట్రాక్టివ్ కనిపించాలి. సో ఫస్ట్ క్రైటీరియా వచ్చేసరికి బ్యూటీకి ఇస్తాడు అనమాట. అండ్ అలాగే ఆ సెలెక్ట్ చేసుకునే అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ పరంగా ఏ పార్టీకి మద్దతు ఇస్తుంది అనేది కూడా ఇక్కడ అంశంగా భావిస్తారనమాట. సో దాన్ని కూడా చూస్తారు. అలాగే ఆ సెలెక్ట్ చేసుకున్న అమ్మాయి ఎప్పుడన్నా నార్త్ కొరియా నుంచి ఎస్కేప్ అవ్వాలని చూసిందా లేదా, సో అది కూడా పరిగణలోకి తీసుకుంటారు. అలాగే వీళ్ళకి సౌత్ కొరియాలో ఎవరన్నా చుట్టాలు ఉన్నారా అది కూడా చూస్తారు. మీరు చూసినట్లయితే నార్త్ కొరియాలో ఉండే ప్రజలు ఎవరు కూడా సౌత్ కొరియాలో ఉన్న సినిమాలు చూడడానికి వీలు లేదు, వాళ్ళ ట్రెడిషన్స్ ఫాలో అవడానికి వీలు లేదు. ఈవెన్ రెండు కంట్రీస్ పక్క పక్కన ఉన్నప్పటికీ రెండు కంట్రీస్కి అస్సలు పడదు. నార్త్ కొరియాలో ఉన్న వాళ్ళు సౌత్ కొరియా మూవీస్ కూడా చూడడం అనేది బ్యాన్ అని చెప్తారనమాట. సో అందుకే చాలామంది బోర్డర్ క్రాస్ చేసి సౌత్ కొరియాకి పారిపోవాలని ఎక్కువగా అనుకుంటారు. సో కిమ్ మామ ఈ 25 మందిని ఈ 3 క్రైటీరియాస్ ఫాలో అయ్యి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ యోమి పార్క్ ఏం చెప్పిందంటే ఈ లిస్ట్లో తను కూడా 2 సార్లు సెలెక్ట్ అయ్యింది, కానీ అన్ఫార్చునేట్గా తను వెళ్ళలేదని చెప్పి కూడా మనకి ఇక్కడ యోమి పార్క్ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. అండ్ అలాగే మరి ఈ క్రైటీరియా బట్టి ఈ 25 మందిని సెలెక్ట్ చేసి ఏం చేస్తారంటే ఈ 25 మందిని ఒక ప్లెజర్ స్క్వాడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్లెజర్ స్క్వాడ్లోకి తీసుకెళ్ళి 25 మందిని డిప్లాయ్ చేస్తారు. ఓకే, ఆ ప్లెజర్ స్క్వాడ్లో మళ్ళీ 3 కేటగిరీస్ ఉంటాయి. సో కిమ్ మామ దగ్గర ఉండేది ఈ ప్లెజర్ స్క్వాడ్, దానిలో మళ్ళీ 3 కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ చూసుకున్నట్లయితే మీరు మసాజ్ గ్రూప్. సో అందులో కొంతమంది ఉంటారు. సో మన కిమ్ మామకు కావాల్సినప్పుడల్లా మసాజ్ చేయడం, సో ఇలాంటి గ్రూప్ ఉంటారు, దానికి సెట్ ఆఫ్ గర్ల్స్ ఉంటారు. సో ఆ గ్రూప్లో కొంతమందిని పెట్టుకుంటారు. అండ్ అలాగే ఇంకో గ్రూప్ వచ్చేసరికి మనకి డ్యాన్సెస్కి అండ్ సాంగ్స్కి, ఆయనకు కావాల్సినప్పుడు ఎంటర్టైన్మెంట్, కొంతమంది డ్యాన్స్ వేస్తూ ఉంటారు అండ్ కొంతమంది సాంగ్స్ పాడుతూ ఉంటారు, ఆయన బోర్ కొట్టకుండా. సో ఎంటర్టైన్మెంట్ పర్పస్ కింద ఈ గ్రూపు. అండ్ థర్డ్ వచ్చేసరికి సెక్చువల్ యాక్టివిటీస్. సో లైంగికంగా ఈ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి సపరేట్గా దానికంటూ ఒక గ్రూప్ ఉంటుంది. సో కిమ్ మామ ఇలా 25 మందిని సెలెక్ట్ చేసి ఈ 3 గ్రూపుల కింద డివైడ్ చేసి డిప్లో చేసి ఎంటర్టైన్మెంట్ పర్పస్ కింద అన్నట్లుగా ఆయన వీళ్ళందరినీ ఇలా చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే ఈ స్క్వాడ్ అయితే ఇప్పుడు కొత్తగా కిమ్ మామ రూలింగ్ వచ్చి కొత్తగా పెట్టిన స్క్వాడ్ ఏం కాదు. ఈ స్క్వాడ్ వచ్చేసరికి మనకి 1990లోనే మనకి ఇక్కడ కిమ్ జాంగ్ ఇల్ అనే పర్సన్ తన వారసత్వాన్ని కాపాడుకోవడానికి అలాగే వాళ్ళ నాన్నగారికి సంతోషాన్ని ఇవ్వడానికి 1970లోనే ఈ స్క్వాడ్ని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఇది కిమ్ మామ్లో ఉన్న డిఫరెంట్ యాంగిల్. అందుకే చాలామంది నార్త్ కొరియాకి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. సో ఆ కంట్రీ అనేది మీరు ఎంటైర్ వరల్డ్లోనే కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ కంట్రీ. ఈవెన్ వేరే కంట్రీస్ నుంచి అక్కడికి టూరిస్టులు వెళ్ళినా కూడా కొన్ని సెట్ ఆఫ్ ప్లేసెస్ మాత్రమే మీరు చూడడానికి కుదురుతుంది. అలాగే అక్కడ ప్రజలతో ఎవరితో కూడా మాట్లాడకూడదు. సో అలాగా నార్త్ కొరియా అనేది కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట.